ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు సింపుల్గా background decoration ఏ విధంగా చేసుకోవాలో నేను చెప్తున్నాను. నేను ఆల్రెడీ నాకు నచ్చిన లోటస్ తాలూకు ప్రింట్అవుట్స్ని తీసుకున్నా. అలాగే ఎలిఫెంట్వి, ఎలిఫెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, కానీ దాన్ని అలంకరించడం ఏమని నాకు టైం సరిపోలేదు. అలాగే ఈ పేపర్ కట్స్ని ఇలా గ్లూతో అతికించుకున్న తర్వాత అవి ఆరిపోయాక, అది డ్రై అయ్యాక మనం వాటిని చక్కగా అవుట్ కట్అవుట్స్ చే తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం మీకు నచ్చిన ఏ పిక్స్ అయినా తీసుకోండి. ఇలా నేను ఈ లోటస్ అండ్ ఎలిఫెంట్ ఇంకా అలా గంగిరెద్దు కూడా ఎంచుకున్నాను. వీటికి నేను పింక్ కలర్ని ఎంచుకున్నాను. Pink colour lotus pink colour అయితే చాలా బాగుంటుంది అనిపించింది నాకు. బ్యాక్గ్రౌండ్లో గ్రీన్ కలర్ చేశాను కాబట్టి ఈ విధంగా కలర్ చేసుకున్నాను. టోటల్గా కలర్ వేయడం కన్నా ఇలా వేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. మీరు కావాలంటే టోటల్గా కూడా కలర్ వేసుకోవచ్చు. అవి కలర్ అంతా ఆరిపోయాక నేను థ్రెడ్ అండ్ అలాగే టేప్ సహాయంతో అతికించేసుకున్నా. ఇలాగా సింపుల్గా అయిపోతుంది మనకి. ఇది అయిపోయాక మనకి ఏమైనా మనం మిర్రర్ మిర్రర్ ఇంకేమైనా చిప్స్ వర్క్ ఏమైనా వాటి మీద చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నేను సింపుల్గా నాకు టైం కుదరక నేను ఓన్లీ మిర్రర్ మాత్రమే అతికించడం జరిగింది. ఇదిగోండి ఇలాగ గంగిరెద్దు, నేను నాకు నచ్చిన గంగిరెద్దు దానికి కలర్ చేశాను. అలాగే మనం ఈ నగలు ఏవైతే ఉన్నాయో గంగిరెద్దుకి అలంకరించిన వాటికి కూడా అలంకరించుకోవచ్చు. వేరే స్టోన్ చైన్స్ ఇవన్నీ నాకు ఇలా సింపుల్గా సరిపోతుంది అనిపించింది, అందుకే అలాగ మిర్రర్ వర్క్ చేసాను. ఇది ఫైనల్ అవుట్పుట్ బాగుంది కదా.